పామిడి శ్రీ అనఘా ఆత్రేయ దత్తపాదుక క్షేత్రంలో పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఎనభై మూడవ జన్మదినాన భగవద్గీత శ్లోక స్మరణ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుదేవతాభ్యో నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుదేవతాప్త్యర్థే శుద్ధోదకమాగ్రాపయామి. శుద్ధోదకం శ్రీ గురుభ్యో నమః. విశ్వతః సోమావృష్టయాం భోవాజస్య గంధే దిక్షీణేన శుద్ధోదకం. ఓం శ్రీ సద్గురుభ్యో నమః అనుకుంటూ ఈ అభిషేకం శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుదేవతాయ
నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీ అష్టాదశాధ్యాయినీ అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా.
భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
దత్త దేవాలయం క్షేత్రంలో ఇరవై తేదీన భగవద్గీత శ్లోకాల పోటీలు ఏర్పాటు చేయడం అనేది చిన్నారులకు. అలాగే పామిడి మండలంలోని ప్రతి పాఠశాలల నుండి కూడా వచ్చే సంవత్సరంలో అందరినీ విద్యార్థులందరినీ ఒకచోట కేంద్రీకరించి ప్రతి ఒక్కరికి ఈ భగవద్గీత శ్లోక పఠనాన్ని అందరికీ పరిచయం చేస్తూ ప్రతి ఒక్క పాఠశాలలో కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా మనము వాళ్ళకి కొంచెం మార్గదర్శనం చేస్తూ వచ్చే సంవత్సరానికి ఇప్పుడు వచ్చినటువంటి నూట యాభై సంఖ్య కాకోకుండా వచ్చే సంవత్సరంలో ఇంకా సంఖ్యను అధికం చేస్తూ అలాగే ప్రతి ఒక్క ఇంటిలో కూడా భగవద్గీత ఉండేలా కూడా మనము ప్రయత్నం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ దత్తక్షేత్రానికి ఇలాంటి షెడ్డు నిర్మాణాలు, ఇటువంటి అతి గొప్పదైనటువంటి నవగ్రహ మండపాలు తయారు చేసినటువంటి విరాళాలు అధికంగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యాన్ని సానుకూలంగా నిర్వహించదగినటువంటి ఎంహెచ్ లక్ష్మణరెడ్డి, ఎన్ఎస్ఎం శ్రీధర్ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఇచ్చినటువంటి విరాళాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ సాయం చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మన దత్తదే దేవుని ఆశీర్వాదాలను కలిగి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జై శ్రీరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త.
ఆచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరించుదురో దానినే ఇతరులు కూడా ఆచరించుదురు. ఉత్తములు దేనినే ప్రమాణముగా స్వీకరించబడుదురో లోకమంతయు దానినే స్వీకరించబడును. యద్యద్విభూతిమత్సత్వం శ్రీముదూర్జితమేవ వా తతదేవో గచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఆ ఆ అర్జున.